Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. డిఎస్సి ఎస్జిటి ఎగ్జామ్ ఎవరైతే రాసారో వారు తమ యొక్క మార్క్స్ మెమోస్ని డౌన్ చేసుకునే అవకాశం కల్పించడం జరిగింది. అండ్ అంతేకాకుండా ఎవరైతే డిఎస్సిలో మనకు ఎగ్జామ్స్ అయితే రాసారో స్పోర్ట్స్ మెన్ సంబంధించి వారు తమ యొక్క సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేసుకునేందుకు సమయం కూడా మనకు 28వ తారీఖు వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ముందుగా మనం upload certificate for meritorious sportsmen అనే ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఎవరైనా స్పోర్ట్స్ అభ్యర్థులు ఉంటే మీ యొక్క సర్టిఫికేట్స్ని 200 KBలోకి మార్చుకోండి. ఓకే, 200 KBలోకి మార్చుకొని మీరు ఇక్కడ అప్లికేషన్ టైప్ని క్లిక్ చేసిన తర్వాత మనకు 3 ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. అక్కడ మీరు ఏదైతే జాబ్స్కి అప్లై చేసుకున్నారో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం ఇచ్చిన తర్వాత మీరు మీ యొక్క సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పుడు మీకు ఆ వాటర్ స్పోర్ట్స్ కోటాలో కానీ లేదంటే మార్క్స్ ఉంటే యాడింగ్స్ కానీ సమ్ జరుగుతాయి అనమాట. తర్వాత మనకి ఏంటంటే మనం డిఎస్సికి సంబంధించి ఎస్జిటి ఎగ్జామ్ ఎవరైతే రాస్తారో వారు తమ యొక్క మార్క్స్ మెమోస్ని పొందొచ్చు. హాల్ టికెట్ నెంబర్ని, డేట్ ఆఫ్ బర్త్ని, ఆధార్ నెంబర్ని పక్కన కనిపిస్తున్న మీ యొక్క రైట్ వైపు ఏదైతే మనకు బ్లాక్ ఉంది కదా, సో అక్కడ మనకు వెరిఫికేషన్ కోడ్ అనేది ఉంది. Z9ZDLH అని కనిపిస్తుంది కదా. సేమ్ అదే తరహాలో మీరు కూడా ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ ఒక కోడ్ అనేది కనిపిస్తుంది. అది వెరిఫికేషన్ కోడ్ అనమాట. అది ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అని క్లిక్ చేసినట్లయితే మీ యొక్క నేమ్స్తో పాటుగా మీ యొక్క రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకే, అక్కడ లాస్ట్లో మనకు క్వాలిఫైడా కాదా అని కూడా చూపించడం అయితే జరుగుతుంది. అయితే కొంతమందికి ఏంటంటే 37 మార్క్స్ వచ్చినా సరే క్వాలిఫైడ్ అని చెప్పి చూపించడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అండ్ ఇంకా మనకు మెరిట్ లిస్ట్ ఎవరైనా చూడకపోయినట్లయితే ఇక్కడ కింద మనకు మెరిట్ లిస్ట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఎవరైనా సరే మెరిట్ లిస్ట్ని తమ యొక్క జిల్లాల పరంగా డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా అఫీషియల్ వెబ్సైట్ నుంచే మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. తప్పకుండా వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దాన్ని యూజ్ చేయండి. Thank you guys, thanks for watching this video.